పిల్లల చేత డీజే డ్యాన్స్ కోలాటాలు వేయించడం నిషేధించాలి.
సిగ్గు సిగ్గు.
డీజే డ్యాన్స్ కోలాటాలను వెంటనే నిషేధించాలి.
నిషేధించాలి.
డీజే డ్యాన్స్ కోలాటాలను వెంటనే నిషేధించాలి.
నిషేధించాలి.
డీజే డ్యాన్స్ కోలాటాలను వెంటనే సిగ్గో సిగ్గో చిన్నపిల్లల చేత డీజే డ్యాన్స్ కోలాటాలు వేయించడం.
నిషేధించాలి. సిగ్గు సిగ్గు.
సిగ్గో సిగ్గో చిన్నపిల్లల చేత డీజే డ్యాన్స్ కోలాటాలు వేయించడం.
సిగ్గు సిగ్గు.
We want justice. We want We want మాకు న్యాయం చేయాలి.
Justice. Justice. న్యాయం కావాలి.
మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
నిషేధించాలి చిన్నపిల్లల చేత వేయిస్తున్న డీజే డ్యాన్స్ వెంటనే.
నిషేధించాలి.
నిషేధించాలి చిన్నపిల్లల చేత వేస్తున్న డీజే కోలాటాలను వెంటనే.
నిషేధించాలి.
నిషేధించాలి చిన్నపిల్లల చేత డీజే కోలాటాలను వెంటనే.
నిషేధించాలి.
నిషేధించాలి చిన్నపిల్లల చేత డీజే డ్యాన్స్ వేయిస్తున్న కోలాటాలను వెంటనే.
నిషేధించాలి.
న్యాయం చేయాలి. డీజే కోలాటాలను ఆపించాలి.
ఆపించాలి.
సిగ్గో సిగ్గో చిన్నపిల్లల చేత డీజే డ్యాన్స్ కోలాటాలు వేయించడం.
సిగ్గు సిగ్గు.
సిగ్గో సిగ్గో చిన్నపిల్లల చేత డీజే డ్యాన్స్ కోలాటాలు వేయించడం.
సిగ్గు సిగ్గు.
కూలి చేసుకోవాలా, తినాలి సార్. మేము ఎక్కడెక్కడ బాకీలు తెచ్చుకున్నాము. మేము పని పోకుండా ఇంటికాడుండి సంపాదించుకుని కట్టాలంటే బాకీలు వాళ్ళు ఒప్పుకోరు. మేము ఎంత చేయాలా, మేము ఉండాలా లేదా? మా ఊరోళ్ళు మాకు సపోర్ట్ వచ్చినా కానీ మా ఊరోళ్ళ మీదకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మా వాళ్ళు మమ్మల్ని అడిగారు, మీరు ఉండబడలేదు, మీ గురించి మా మీద గొడస్తున్నారు వాళ్ళు, మీరు చచ్చిపోండి, మాకు చెప్పబాకండి, మీరు మాకు అసలు చెప్పబాకండి, మీరు ఉండొద్దు ఈ సంఘంలో, ఇల్లు వాకిలు అమ్ముకొని చచ్చిపోండి, మీరు మీ గురించి మాకు కూడా ఇబ్బందులు వస్తున్నాయి అని అడుగుతున్నారు సార్ మా ఊరోళ్ళు. మా ఊరోళ్ళు మాకు సపోర్ట్ రానికుండా, ఎక్కడి నుంచి సపోర్ట్ రానికున్నా కానీ మా సార్ మా కాడికి వచ్చి మాట్లాడిన దానికి కానీ మా సార్ మీద కూడా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎక్కడోడు, ఏ ఊరోడు, ఏంది మీకు సహాయం చేసేది అని అడుగుతున్నారు సార్ వాళ్ళు. మేము ఏ టైంలో ఏం జరగద్దా, ఎక్కడ జరగద్దా, నాకు ఇద్దరు ఆడపిల్లకాయలు ఉండారే, నేను ఎట్ట బతికించుకోవాలని చెప్పి భయం వేసిపోయి గుప్పిట్లా పెట్టుకొని ఉన్నాం సార్ మేము ప్రాణాలు. మా వాళ్ళు 12, 1 గంట, 2 గంటల దాకా కాపలా ఉంటున్నారు. ఎన్ని రోజులు ఉంటారు వాళ్ళు కాపలా? ఎన్ని రోజులు ఉంటారు? ఒక రోజు 2 రోజులు అయితే కాపలా ఉంటారు. మాకు ఏమైనా జరగద్దానని. వాళ్ళకి సమస్యలు ఉంటాయి, వాళ్ళకి బాకీలు ఉంటాయి, నాకున్నట్టే ఉంటాయి. వాళ్ళకి వాళ్ళు కట్టుకోవద్దా? మీరు ఉంటే ఉండండి, లేకపోతే ఏమైనా చేసుకుని చచ్చిపోండి, మీ గురించి మాకు కూడా బాధలు వస్తున్నాయి అని అడుగుతున్నారు సార్ మా వాళ్ళు. మాకు ఉండాలా, మేము ఉండాలా భూమి మీద వద్దా, మాకే అర్థం కావటంలా. వాళ్ళకే చెప్పి మేము ఇసుక తెచ్చుకొని తాగి మేము మా ఇంట్లో వారికే చచ్చిపోవాలనుకుంటున్నాం సార్. మాకు అసలు బతకాలని లేదు. నా కొడుకు నెట్టు చేసి అసలు నా కొడుకు ఉన్నాడా లేదా అని కూడా మాకు డౌటే.
రాగి సుబ్రహ్మణ్యము, తలారి ఎన్నెలమ్మ అమ్మాయి పేరు. ఆ అమ్మాయి తీసుకొచ్చింది నా కొడుకుని. నా కొడుక్కి 17 సంవత్సరాలు, నా కొడుకు 17 సంవత్సరాలు, అమ్మాయికి 23 సంవత్సరాలు సార్. నా అమ్మాయికి. ఆ అమ్మాయి తీసుకోపోయి ఎక్కడ పెట్టిందో ఎక్కడ పెట్టిందో వాళ్ళు ఎతికారు, మేము ఎతికలాడాము. మీరే దాచిపెట్టున్నారు, మీరే దాచిపెట్టున్నారు అని నా మొగుడు కిడ్నాప్ చేసి కూడా కొట్టారు. ఇప్పుడు నన్ను ఒక 5-6 మళ్ళీ దానికి మళ్ళీ చేస్తే అది ఏం చేస్తుందిరా అని మగవాళ్ళు తాగి తాగి మా ఇళ్ళ మీదకి వస్తున్నారు. ఏ టైంలో ఏం జరుగుతుందో కూడా తెలియటంలో మాకు భయం వేసిపోతుంది. మా వాళ్ళు ఎన్ని రోజులు కాపలాని ఉంటారు సార్ మాకు. మేము ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఏ టైంలో ఏం జరుగుతుందని భయం వేసిపోయి మా ముసలిది మరి నా కొడుకు అంటే బాగా ఇష్టము, వాడి కోసం అల్లాడిపోతుంది. ఇప్పుడు నా కొడుకు ఉన్నాడా లేడా కూడా తెలియదు సార్ నాకు. వాళ్ళే చంపేసి వాళ్ళ బిడ్డను దాచిపెట్టుకొని ఆ నిందెత్తి నా మీద పెట్టాలని కూడా చేస్తున్నారు అని నాకు డౌట్గా ఉంది సార్ నాకు. మా సార్ వస్తున్నా కానీ మా సార్ని కూడా ఫాలో చేస్తున్నారు వాళ్ళు. కట్ట మీద కానీ ఎక్కడైనా కానీ ఎవరు వస్తున్నారా, వీళ్ళకి ఎవరు సహాయం చేస్తున్నారు. ఇన్ని రోజులు వాళ్ళకి తెలివితేటలు లేవు యానాతోళ్ళకి. ఈ తెలివితేటలు ఏడ నుంచి వచ్చినాయి, ఎవరు చేసినారు, ఎక్కడ చేసినారు? మేము ఎవరింటికి పోతే వాళ్ళ ఇంటి కడకల్లో వచ్చి ఏం చెప్పిండ్రా, ఎక్కడ చెప్పారా, మీకు తెలిసే ఉంటుంది, మీకు చెప్పే ఉంటారు అని అంటున్నారు వాళ్ళు. మేము ఏం చేసాం సార్, మాకు శక్తి లేదు, మాకు డబ్బు లేదు, మేము కూలి చేసుకోవాలా, తినాలా, మీకు నీళ్ళల్లో ఉంటే బైకుల వాళ్ళకి ఎట్ట కట్టుకోవాలా?
చెప్పిందే చెప్తా.
నమస్కారం, నా పేరు రవి.
చిన్నగా చెప్పకూడదు.
నేను డ్యూటీ నుంచి
రామచంద్రపురం గంగారం
వస్తుండగా నన్ను ఫాలో చేసి ఒక 5 మంది వ్యక్తులు మా ఊరు దగ్గర గ్రామం దగ్గర సమాధుల దగ్గర ఆపి పాటూరు రూట్కి ఎట్టపోవాలని అడిగారు. దాంతో నేను నెమ్మదిగా దిగి పాటూరు రూట్కి కోవూరు నుంచి వెళ్ళొచ్చు, దారంబడుగు నుంచి వెళ్ళొచ్చు అని చెప్పాను. చెప్పినా కూడా తర్వాత మాకు రూటు చూపించు అని చెప్పి అడిగారు. నేనే సార్ కోవూరు పోయి ఎవరైనా చూస్తే ఎవరైనా చెప్తారు, నేను ఎందుకు సార్ కార్లు ఎక్కడం అంటే తర్వాత దిగి అందరూ బలవంతంగా కారులో నెట్టేసి తీసుకెళ్ళారు. తర్వాత కావలి అడవి సందు ఒక దగ్గర ఆపేసి అక్కడే కొట్టి మళ్ళీ లాడ్జిలో బంధించాలని చూశారు. అక్కడి నుంచి నేను తప్పించుకొని వచ్చేసాను. తర్వాత ఇంక మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వచ్చి మళ్ళీ పైన పడతారు అనేది ఒక భయం వ్యక్తితో బతుకుతున్నాను.
పేరు
మా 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 అబ్బాయిని ఎక్కడ దాచిపెట్టినారని చెప్పి ఎతికి ఎతికి మరీ అడిగి అడిగి కొడుతున్నారు.
నిన్న ఏం అడిగింది అడిగి నిన్ను
దానివల్ల మాకు తెలీదు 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 అంటున్నా కూడా వాళ్ళు మీకు తెలుసు మీకు తెలుసు మీకు తెలుసు అని చాలా ఇబ్బంది పరంగా పెట్టి కర్రలతో చేతులతో కడుపుల్లో అంతా గుద్దారు.
నీకు తెలుసు.
మాకు తెలియదు అని చెప్పినా కూడా వాళ్ళు అదే అడిగి అడిగి కొడుతున్నారు. ఇంక దానికి మేమే సమాధానం చెప్పగలుగుతాం? చెప్పిందే ఒక 10 సార్లు చెప్పినా వాళ్ళు అదే కొడుతున్నారు.
తర్వాత నెక్స్ట్ రోజు వచ్చి అక్కడి నుంచి తప్పించుకొని వచ్చిన తర్వాత పెద్ద హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ తీసుకొని అక్కడ రిపోర్ట్ రాసుకొని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. ఇంకా పెట్టాం. ఎస్ఐ గారు లేరు. అక్కడ ఉన్న కానిస్టేబుల్ వాళ్ళు
మామూలుగా మాట్లాడుతుంది దాంట్లో మాట్లాడుతుంది.
ఆడిటర్లు గారు వాళ్ళు తీసుకొని ఇలా చేశారు. దీన్ని కొంచెం మీరే గమనించుకొని కొంచెం మాకు సహాయం అందించాలని కోరుకుంటున్నాం.
జై భీములు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే కోవూరు కాన్స్టిట్యున్సీలోని కోవూరు మండలం గంగవరం పంచాయతీ రామచంద్రాపురంలో గిరిజన పిల్లలు 5, 6, 7, 8, 9 చదివేటువంటి పిల్లలను డీజే కోలాటాలకు అట్రాక్ట్ చేయబడి వరలక్ష్మి కోలాటం ట్రూప్ అనే పేరుతో యూట్యూబ్లో కూడా వస్తున్నాయి. చిన్నపిల్లల చేత, మైనర్ బాలికల చేత, బడీడు పిల్లల చేత వాళ్ళకి రకరకాల ఆశ చూపించి వాళ్ళని బడికి పోనీయకుండా వాళ్ళ చేత జిల్లా వ్యాప్తంగా డీజే కోలాటాలు నడుపుతున్నటువంటి విషయం మనం అందరం కూడా యూట్యూబ్లో చూస్తున్నాం. అది సత్యం. అయితే ఇన్ని రోజులకి మా వాళ్ళు తెలుసుకొని వాళ్ళు మా పిల్లలు బడికి పోవాలి, ఇక డీజే డ్యాన్సులు డీజే కోలాటాలు రారు అని చెప్పి పేరెంట్స్ చెప్తున్నా కూడా ఆమె వినకుండా బలవంతంగా వాళ్ళ ఇళ్ళ దగ్గరకు వచ్చి పేరెంట్స్ని బెదిరించి ఆ పిల్లలను డీజే కోలాటాలకు తీసుకుపోతుంది. ఈ సందర్భంగా గత నెలలో ఒక మైనర్ అబ్బాయి రాగి సుబ్రహ్మణ్యం, ఒక మేజర్ అమ్మాయి అంటే బీఫార్మసీ ఫైనల్ ఇయర్ తలారి పల్లవి అంటే వరలక్ష్మి వాళ్ళ పాప, వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళిపోతే అన్ని విధాలు ఎతికినా కూడా దొరకపోయినా కూడా ఈ అబ్బాయిని మన రాగి రవి అనేటువంటి అబ్బాయిని గత 2 రోజుల క్రితం కిడ్నాప్ చేసి అడవిలో పెట్టి కొట్టి ఆ తర్వాత లాడ్జిలో బంధించగా ఆయన తప్పించుకుని వచ్చాడు. ఇట్లా అనేకమైనటువంటి రకరకాల హింసలు పెడుతున్నటువంటి తలారి వరలక్ష్మి కోలాటం ట్రూప్ వాళ్ళు ఇక నుంచైనా తెలుసుకొని మానాలని, మా పిల్లలను చిన్నపిల్లలను బళ్ళకు పంపించాలని ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం అయింది. స్పందించిన సారు మన క్రైమ్ సిఐ సాంబశివరావు గారికి ఎండార్స్ చేశారు. అలాగే డిటిడబ్ల్యూ గారికి కూడా ఎండార్స్ చేశారు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధికారులని, సార్ మా యానాదులు ఇప్పుడిప్పుడే బడిముఖం పట్టారు. ఈ బడిముఖం పట్టిన క్రమంలో ఇలాంటి తాయిలాలు చూపించి వాళ్ళకి థమ్స్అప్లని అయ్యని ఇవన్నీ చూపించి ఆ పిల్లల్ని కాస్త ఇలాంటి ఆకతాయి మొక్కలు డీజే డ్యాన్స్ కోలాటం వేయడం ఏంటి సార్? యానాది పిల్లల చేత, చిన్నపిల్లల చేత డీజే డ్యాన్స్ కోలాటం వేయించడం ఎంత అన్యాయం సార్? వాళ్ళు 1,00,000 రూపాయల ప్రోగ్రానికి, 60,000 రూపాయల ప్రోగ్రానికి, 90,000 రూపాయల ప్రోగ్రాం తీసుకుంటున్నారు. ఈ బిడ్డలు మాత్రం 2 ప్రోగ్రాలు చేస్తే రెండు ప్రోగ్రాంలు చేస్తే కేవలం 400 500 ఇస్తున్నారు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మాకు ఆ డబ్బులు వద్దు, ఆ డీజే కోలాటం వద్దు, మా పిల్లల్ని మేము చదివించాలని కోరుకుంటున్నాం. దయచేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఆ బిడ్డలను మళ్ళా స్కూళ్ళలో చేర్పించాలని చెప్పేసి మేము మా తరఫున కోరుకుంటున్నాం సార్.
ఎంతమంది మొత్తం పిల్లలు?
మొత్తం 12 మంది సార్.
ఏ క్లాస్?
4, 5, 6, 7, 9. ఆ డేటా కూడా ఉంది, మీకు ఇస్తాం.